Acchampet Y C P party కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టోపై పెదకూరపాడు MLA నంబూరు శంకర్రావు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టోలో పెట్టిన పథకాలను తొంభై తొమ్మిది పర్సెంట్ అమలు చేసిన ఘనత ముఖ్యమంత్రి జగన్ కే దక్కుతుందని తెలిపారు. గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో ఆరు వందల హామీలలో అమలు చేయలేని అసమర్థుడు చంద్రబాబు. జగన్మోహన్ రెడ్డి బాటలోని నవరత్నాలని కాపీ కొట్టి ఇప్పుడు సూపర్ సిక్స్ అని ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. సూపర్ సిక్స్ పథకాలను ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టో అమలు చేయగలిగే దమ్ము ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని, చంద్రబాబు చెప్పే మోసపూరిత హామీలు నమ్మవద్దని, గెలిచేది వైఎస్ఆర్సీపీ మాత్రమేనని పేర్కొన్నారు.
పొందుపరిచి నవరత్నాలు ప్లస్ అనేది మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో రిలీజ్ చేసి ఆరు వందల పేజీలు రిలీజ్ చేసి ఏది అమలు పరచలేక ఫెయిల్ అయిన గత ప్రభుత్వాన్ని మరి మరలా జగన్మోహన్ రెడ్డి గారి బాటలోనే సూపర్ సిక్స్ అని మరలా ఇన్ని పేజీలు ఆరు వందల పేజీలు హామీలు ఇచ్చి చేయలేను అని చెప్పి మళ్ళా సూపర్ సిక్స్ని తీసుకొచ్చి అవి కూడా అమలు చేయలేని పరిస్థితుల్లో చంద్రబాబు మేనిఫెస్టో రిలీజ్ చేయడం మరి చెప్పడం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు బాటలోకే చంద్రబాబు నాయుడు రావటం, అమ్మఒడి ముగ్గురు పిల్లలు ఉన్నా ముగ్గురికి ఇస్తాను, ఇంకా ఎక్కువ మందిని కానండి ఇట్టా చెప్పుకుంటా పెన్షను నాలుగు వేలు ఇస్తాను, గడిచిపోయిన మూడు నెలలకు కూడా ఇస్తాను అని చెప్పుకుంటా జనాన్ని మోసం చేయటం తప్పితే నీ గతంలో నువ్వు ఇచ్చిన మేనిఫెస్టో తీసుకో తీసుకొని ఇప్పుడు మేనిఫెస్టో తీసుకొని పోయినసారి అమలు చేసినయే మళ్ళీ ఇప్పుడు అమలు చేస్తానని చెప్పు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన మేనిఫెస్టో తీసుకుంటాడు, ఇప్పుడు జరగబోయే మేనిఫెస్టో తీసుకొని ఇది అమలు చేశాను, ఇది అమలు చేస్తానని చెప్తాడు. నువ్వేమైనా ఈ రెండు వేల పద్నాలుగులో రిలీజ్ చేసిన మేనిఫెస్టో అమలు చేశానని చెప్పగలుగుతావా? ఇప్పుడు చేయబోయేది నేను చేస్తానని నీ గుండె మీద చేసుకొని చెప్పగలుగుతావా? దేనికైనా ఒక ధైర్యం ఉండాలి. చెప్పేదే చేసేదే చెప్పాలి. కానీ అధికారం కోసం అన్నీ అబద్ధాలు చెప్పుకుంటా జనాన్ని మోసం చేసుకుంటా మేనిఫెస్టో రిలీజ్ చేయడం అనేది జనాన్ని మోసం చేయడం తెలుస్తుంది. నీ మాట నువ్వు ఏమి చెప్పినా ప్రజలు నమ్మే పరిస్థితిలో.